నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశులు ఎవరైతే ఏ రాశుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
అమ్మ, అలాగే ఈ గ్రహ సంచారం వలన మరి మేషరాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది? మార్చి నెలలో వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
మేషరాశికి అధిపతి వచ్చి కుజుడు. ఈ మేషరాశి అధిపతి కుజుడు కూడా పాపగ్రహాల మధ్యలోంచి పాపగ్రహాల కలయికతో ఈయన వెళ్ళడం అనేది జరుగుతోంది. ఈయన మొదట రవి కుజులు కలిసి ఉండడం, తర్వాత మనకి ఈ శని కుజులు కలవడం, ఇలాంటివి కూడా కొన్ని మార్పులు అనేవి జరుగుతున్నాయి. అయితే ఇక్కడ కుజుడు ఉచ్చక్షేత్రం నుండి మళ్ళీ ఆయన మార్పు చెందడం అనేది జరుగుతుంది. శనితో కలవడం కూడా జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే కాస్త కొంచెం చిన్న చిన్న ఎవరైతే భూమికి సంబంధించిన వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు కదా, అంటే రియల్ ఎస్టేటు లేదా భూములు కొనడం అమ్మడం ఇలాంటివి, అలాంటి వాటిల్లో కాస్త జాప్యం అయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతోంది. అలాగే ఇదే సమయంలో బుధుడు కూడా మార్పు చెందుతున్నాడు, నీచ స్థానంలో ఉండడం అంటే మార్చి 7వ తారీఖు వరకు ఉండి తదనంతరం మార్పు చెందినా కూడా మనకి ఈ మాస ప్రారంభంలో ఏదైతే ఆయన ఉండే ఒక వారం రోజుల పీరియడ్ ఏదైతే ఉందో ఆ పీరియడ్ మొత్తం కూడా ఆయనకి కాస్త ఆర్థికపరమైన వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి తృతీయాధిపతి బుధుడయ్యాడు. షష్టమాధిపతి తృతీయాధిపతి కూడా బుధుడే అవ్వడం వల్ల ఈ మేషరాశి వారికి కమ్యూనికేషన్ విషయాల్లోనూ, లేదా ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు అగ్రిమెంట్ విషయాల్లోనూ, అలాగే కాస్త కొంచెం ఆరోగ్య విషయాల్లోనూ, శత్రు రుణాలు ఇలాంటి వాటిల్లో మొత్తం మీద ఈ యొక్క ప్రభావం అనేది ఈ మేషరాశి వాళ్ళ మీద పడుతుంది. కాబట్టి ఈ మార్చి మాసంలో ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కెరియర్కి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త అనుకూలంగా ఉన్నా కూడా ఇక్కడ శనితో రవి 14వ తారీఖు వరకు రవి ఉంటాడు. తదనంతరం 15 నుంచి ఇక్కడ ఎప్పుడైతే కుజుడు కూడా కలుస్తాడో ఇక్కడ వీళ్ళకి అష్టమాధిపతి అలాగే ఇక్కడ రాశ్యాధిపతి కూడా అయ్యాడు. కాబట్టి ఎదురువాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం అనేది మంచిది. అయితే ఇక్కడ లాభస్థానంలోనే ఉంటారు. పాపగ్రహాలు లాభస్థానంలో మంచి ఫలితాన్ని ఇస్తున్నా కూడా రెండు గ్రహాల కలయిక వల్ల, అంటే రెండు ఎలా అంటే శత్రుగ్రహాలు, రెండు శత్రుగ్రహాలు కలిసి లాభస్థానంలో ఉంటున్నాయి కాబట్టి అనుకున్నంత లాభాలు వాళ్ళు పొందలేకపోవచ్చు. లాభం పొందుతారు కానీ అవి కూడా ఎలా ఒక వాదనల ప్రతివాదనలతోనూ ఏదో రకంగా ఒక చర్చ లాంగ్ అంటే ఎలా అంటే ఇది మంచి ఇది చెడు, లేకపోతే ఇది ఇలా చేశారు అలా చేశారు అనే దాని మీద ఒక ఘర్షణ ద్వారా మాత్రమే అక్కడ పని అవుతుంది. కానీ ప్రశాంతంగా అనుకున్న వెంటనే అక్కడ పని అవ్వడం అంటూ ఉండదు. అలాగే ఇక్కడ చేసే ఉద్యోగాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం, జీవన భృతి అంటే ఎవరికైనా ఈ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు లేకపోతే ఏదైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు, ప్రభుత్వ పరంగా అప్లై చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కాస్త ప్రభుత్వ పరంగా ఒక భృతి రావడం అనేది జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు ఉంటారు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఎవరైతే వృత్తుల్లో పనిచేస్తారో అంటే వ్యక్తిగతంగా సెల్ఫ్ ఎంప్లాయీస్ అంటాం కదా, అలాంటి సెల్ఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మధ్య మధ్యలో గురువు జన్మలో ఉన్నాడు కాబట్టి కాస్త ఎలానో బుద్ధి చాంచల్యం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అప్పుడప్పుడు కాస్త కొంచెం నిర్ణయం తీసుకున్నాడు ఆలస్యం అవ్వడం, లేకపోతే ముందు వెనక్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు, కాస్త ఏదైనా విందు వినోదాల్లో పాల్గొనడం ఇలాంటివి జరుగుతుంటే విద్యార్థులు వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది ఈ మార్చి మాసంలో ఇక్కడ పర్టికులర్గా మనకు అనేది కనపడుతోంది. మొత్తం మీద ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించుకుంటూ, అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా ఎవరిని అతిగా నమ్మి మోసపోకుండా ఉండడము, అయితే ఎవరికైనా హామీలు ఇవ్వకపోవడము, ఇలాంటివి చేయడం ద్వారా కొంతవరకు ఈ మేషరాశి వారికి ఈ మార్చి మాసంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా చాలా అనుకూలంగాను మంచి అవకాశాలు లభించడం. ఎందుకంటే శుక్రుడు కూడా లాభంలోంచి ఇక్కడ ఉచ్చక్షేత్రంలోకి వ్యయంలోకి వచ్చినా కూడా మాసాంతానికి ఇక్కడ శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా. ఓవరాల్గా చూసుకున్నప్పుడు మార్చి మాసంలో మేషరాశి వారికి ప్రతికూల ఫలితాల కన్నా అనుకూలమైన ఫలితాలు ఎక్కువ గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడము, అలాగే ఎర్రటి పళ్ళని ఎర్రటి పూలని భగవంతుడికి సమర్పిస్తూ ఉండడము, లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాలు ప్రతి నిత్యము సాయంకాలం పూట చదువుకోవడము, ఇలా చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
అలాగే అమ్మ, మేషరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, సుబ్రహ్మణ్య స్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మ.